పన్నెండేళ్ల క్రితం జరిగినటువంటి ఒక సంఘటన ఆధారంగా ఒక మాజీ కేంద్ర మంత్రి తనతో పాటు మరో పదమూడు మందికి రెండేళ్ల జైలు శిక్ష విధించారు యూపీలో. వివరాల్లోనికి వెళితే, విద్యుత్ కోతలను నిరసిస్తూ రోడ్డు దిగ్బంధించి భారీ ట్రాఫిక్ జాముకు కారణమయ్యారు అనేటటువంటి సందర్భంలో కేంద్ర మాజీ మంత్రికి యూపీ కోర్టు రెండేళ్లు జైలు శిక్ష విధించింది. ఆయనతో పాటు మరో పదమూడు మందికి కూడా శిక్ష విధించింది. దాదాపు పన్నెండేళ్ల నాటి కేసులో వీరందరికీ ఇప్పుడు శిక్ష ఖరారు కావడం గమనార్హం. ఉత్తరప్రదేశ్లో కరెంటు కోతలకు వ్యతిరేకంగా విపక్ష కాంగ్రెస్ పార్టీ నిరసనలకు పిలుపునిచ్చింది. అయితే ఇందులో భాగంగా పార్టీ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి ప్రదీప్ జైన్ ఆదిత్య పిలుపు మేరకు రెండు వేల పదమూడు జూన్ పదకొండున ఝాన్సీ కాన్పూర్ జాతీయ రహదారి రహదారిని కార్యకర్తలు దిగ్బంధించారు. దాంతో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో పోలీసులు ఆయనతో పాటు మరో పదమూడు మంది పైన కూడా కేసు నమోదు చేశారు. మరి విచారణ చేపట్టినటువంటి ప్రజాప్రతినిధుల కోర్టు అనిల్ కుమార్తో పాటు మిగిలిన పదమూడు మందిని దోషులుగా చే చేర్చింది. వారికి రెండేళ్ల జైలు శిక్ష విధిస్తూ తీర్పు ఇచ్చింది. అయితే వారిని వ్యక్తిగత పూచీకత్తుపై వెంటనే విడుదల చేసింది. తీర్పుపై అప్పీల్ చేసుకోవటానికి వారికి నెల రోజులు గడువు ఇచ్చింది. అంటే పన్నెండేళ్ల క్రితం కేసు ఇప్పుడు వారికి చుట్టుకున్నటువంటి పరిస్థితి. నమస్తే.